మాజీ మంత్రి హరీష్ రావు, కేటీఆర్ పై మైనంపల్లి హనుమంతరావు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్ అన్నారు. బుధవారం నర్సాపూర్ పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు, కేటీఆర్, హరీష్ రావులపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. గోమారం గ్రామంలోని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి నివాసంపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రౌడీలాగా దాడి చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. నర్సాపూర్ నియోజకవర్గ ప్రాంత ప్రజలు, మెదక్ జిల్లా ప్రజలు నీ మాటలను అసహ్యించుకుంటున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ నయీముద్దీన్, మండల పార్టీ అధ్యక్షులు భోగశేఖర్, నాయకులు రామగౌడ్, జితేందర్ రెడ్డి, శివకుమార్, సత్యంగౌడ్, జీవన్ రెడ్డి, షేక్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ప్రెస్ మీట్ల ఆ విధంగా చిల్లర మరి మాట్లాడి మా కేటీఆర్ గారిని, హరీష్ రావు సార్ను ఆయన ఇష్టానుసారంగా ఏదో చిల్లర మరి మాట్లాడడం అనేది అది సరైన పద్ధతి కాదు. మొగడు వచ్చిన ఆడపిల్లలా కూర్చున్నారు మొన్నటిదాకా, ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్పినాము. అది ఒక తెలంగాణ మహిళలను అగౌరవపరిచే విధంగా ఉన్నది వాడు. దాని మీద మహిళా లోకాన్ని కించపరిచినందుకు నువ్వు మంచి పద్ధతి కాదు. ఇది కాంగ్రెస్ నైజామే అంతా.
మైనంపల్లి హనుమంతరావు గారు కేటీఆర్ పైన, హరీష్ రావు పైన, కేసీఆర్ పైన విమర్శించడము చూస్తే అసలు నువ్వు విమర్శిస్తున్నవే అదే పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినావు. నువ్వు కూడా నిన్నగాక మొన్ననే కాంగ్రెస్ పార్టీలోకి పోయినావు. మంత్రి పదవులు ఇప్పిస్తా అంటున్నావు, బీఆర్ఎస్ వాళ్ళకు మంత్రి పదవులు ఇప్పిస్తా అని చెప్తున్నావే. ముందు నువ్వు మంత్రి పదవి తెచ్చుకో, దాని తర్వాత బీఆర్ఎస్ వాళ్ళకు మంత్రి పదవులు ఇప్పిస్తున్నా అనే మాట తర్వాత మాట్లాడు. నిజంగా కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావుని విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వు ఒక పెద్ద మనిషిలాగా ఉండాలి. నువ్వు మాట్లాడే భాష ప్రజలు చూస్తే విసిగించుకుంటారు. మనం నీలాంటి వాళ్ళు మాట్లాడే భాష కాదు అది. చిన్న మామూలు ఊర్లలో ఉండే కార్యకర్తలు కూడా ఆ విధంగా మాట్లాడరు. మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడుకోవాలి. ఆ విధంగా మాట్లాడితే వేరే వాళ్ళు కూడా అదే భాషతో మాట్లాడతారు. అది మళ్ళొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి మైనంపల్లి హనుమంతరావు గారికి హెచ్చరిస్తున్నాం.
మైనంపల్లి హనుమంతరావు గారు నిన్న ఇక్కడ నర్సాపూర్కు విచ్చేయడం జరిగింది. కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు, కాంగ్రెస్ గుండాలు, ఒక మహిళా శాసనసభ్యురాలు, గతంలో మాజీ మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ అయినటువంటి వ్యక్తిపై, ఇంటిపై అకారణంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా మరి అర్ధరాత్రి దాడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనోధైర్యం చెప్పడానికి హరీష్ రావు గారు రావడం జరిగింది. ఒక సామాన్య కార్యకర్త కూడా ప్రజలకు కానీ సామాన్య కార్యకర్తకు కానీ అన్యాయం జరిగినా ఆయన ఎక్కడైనా రాష్ట్రంలో పోయి సానుభూతి కానీ పరామర్శించుడు కానీ మనోధైర్యం చెప్పేటువంటి వ్యక్తి హరీష్ రావు గారు. ఒక మహిళా శాసనసభ్యురాలపై ఇంటిపై దాడి జరిగి ఇంట్లున్న కార్యకర్తలను కొట్టి దౌర్జన్యంగా అకారణంగా అన్యాయంగా చేసిన వ్యక్తులకు అది చిన్న విషయం అంటే ఏంటది? మరి ఇక సామాన్యులకు న్యాయం ఏం చేస్తారు మీరు? ఈరోజు ప్రభుత్వంలో ఉండి అక్కడ ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ని కొట్టిరు, సెల్ ఫోన్ గుంజుకున్నారు, బా వీడియోలో కనబడతా ఉంది, సీసీ కెమెరాలో కనబడతా ఉంది, వారిపైన కూడా యాక్షన్ లేదు. ఎవడైతే దాడికి పాల్పడి దాడి చేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలి ఇప్పటి వరకు. వాళ్ళని కొంతమందిని తాగిపిచ్చి ఇంటి మీదకి పంపించడం జరిగింది. నిన్న మొన్నటి వరకు పాలకులు ఎవరు? ఆ గ్రామంలో బాధ్యులు ఎవరు? మీరు ఏం తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని భాష విధానం ఏందది? ఒక సామాన్యుడు కూడా గ్రామంలో మాట్లాడతలేడు ఈరోజు. మీ నోటికి వచ్చినట్టుగా వాడు అన్నదమ్ములు, బావ బామర్దులు, వాడు వీడు వీడు ఏందది? వేరే వాళ్ళకు కూడా మాట్లాడొస్తుంది. అది నోరుంది కదా అని మాట్లాడడం సమంజసమైన మాట కాదు అది. ఆయన పైన మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. కానీ ఈరోజు ఈ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో కానీ మెదక్ జిల్లాలో కానీ అరే ఈయన ఇంత చిల్లర ఉన్నాడనే మాట వస్తూ ఉంది. ప్రజలంతా మాట్లాడుకుంటా ఉన్నారు. మాస్ లీడర్ హరీష్ రావు అంటే మంచోళ్ళు వస్తారు, చెడ్డోళ్ళు వస్తారు, నీ దగ్గర కూడా వస్తారు తెల్లారంగానే. ఏదైతే మా ఆది నాయకుల పైన మాట్లాడినటువంటి హరీష్ రావు గారి పైన కానీ, కేటీఆర్ గారి పైన కానీ, కేసీఆర్ గారి పైన మాట్లాడినటువంటి మాటను తీవ్రంగా ఖండిస్తున్నాం. రోజు రోజుకింత క్షీణిస్తున్నాం అనేటువంటి బాధతోని, అక్కసుతోని ఈరోజు మీరు వెలగక్కుతా ఉన్నారు. ముండమోసిన దాని లెక్క శైలి పెట్టుకున్నాం అంటే ఈ యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళను కించపరిచినట్టు మదన్ రెడ్డి గారిని బొందబెట్టిందని చెప్పడం జరిగింది. మదన్ రెడ్డి గారిని బొందబెట్టలే. మదన్ రెడ్డి గారికి 3 సార్లు కేసీఆర్ గారు టికెట్ ఇచ్చిండు. ఇగో ఇలా చూడండి, కేటీఆర్ కాలు మొక్కుతున్నాడు, కేసీఆర్ కాలు మొక్కుతున్నాడు. ప్రతిపక్షం ఉన్నోడు ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ గాంధీ గారికి కాను వేసింది ఎవరు? ఏ సన్యాసి వేసిండు?
పార్టీలకు ఆహ్వానించినటువంటి దుర్మార్గుడు ఎవరు? మళ్ళా మాకు సంబంధం లేదా ఆయన ఒక మంత్రి చెప్తాడు. శ్రీధర్ బాబు ఏమంటున్నాడు? ఏ వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళ బీఆర్ఎస్లో పంచాయతీ అంటాడు. కాంగ్రెస్ ఎవరు? మీ పార్టీలకు పిలిచింది ఎవరు? సిఎల్పి మీటింగ్లో కూడా అరకపూడి గాంధీ. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి మాటలు. మేము గేట్లు లేపంగానే పోతారు అని అంటున్నాం. అరే ఇంట్లో మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు చాలా మంది, 2-3 సార్లు మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా మంత్రి కొత్తగానా, సునీత లక్ష్మారెడ్డి కొత్తగానా, జగదీశ్వర్ రెడ్డి కొత్తగానా, లేకపోతే సబితా ఇంద్రారెడ్డి కొత్తగానా? ఎవరిడా మంత్రులకు ఆశపడి ఉన్నారు? ఈ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అతి త్వరలో కూడా లోకల్ బాడీస్లో కూడా మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని వైపు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.